ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి పేదల పక్షపాతి అని ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అన్నారు. తాళ్లరేవు మండలంలోని పలు గ్రామాలలో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతి పేదవాడికి మేలు చేశారని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఆయన్ను రెండోసారి ముఖ్యమంత్రి చేసి అభివృద్ధికి అండగా నిలవాలని కోరారు. అనంతరం కొత్తగా 223 మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. గతంలో పట్టాలు ఇచ్చిన 670 మందికి స్థలాలను అప్పగించి 1200 మందికి ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేశారు. కోరంగిలో 2.98 కోట్ల వ్యయంతో నిర్మించిన 5 మంచినీటి వాటర్ ట్యాంకులను ఆయన ప్రారంభించారు. కోరంగి గ్రామ పంచాయతీ సర్పంచ్ పెయ్యిల మంగేశ్ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన సభలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సాగర్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దున్నా జనార్దన్ రావు, మండల పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్, మండల సచివాలయాల కన్వీనర్ దున్నా సత్యశ్రీకాంత్, వైస్ ఎంపీపీలు ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, కొపనాతి లలిత నాగరాజు, స్థానిక ఎంపీటీసీలు పోతుల రత్నకుమారి, యాకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు పాల్గొన్నారు.
మన ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా మాజీ చైర్మన్ దున్నా జనార్దన్ రావు గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన స్థానిక సర్పంచ్ పెయ్యల మంగేష్ శ్రీనివాస్ గారిని.
అన్న ఒకసారి నేను సెట్ చేస్తాను. వెంకన్న ఎక్కడ ఉన్నాడు?
వార్తా సత్యశాంతి.
ఇలా చూడు.
జి వేమవరం.
గుత్తుల దుర్గ.
వేణి.
విశ్వదేవి
కారణమైనటువంటి మన ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చాలా ఆనందకరమైన రోజు, మనం ఎప్పుడూ కూడా మర్చిపోలేం. మనందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు ఇది. మరి ఈరోజు మన కోరంగి పంచాయతీలో మనం వాటర్ కోసం ఎంత ఇబ్బందులు పడ్డామో, ఎన్ని ఇబ్బందులకు గురయ్యామో మనందరికీ తెలిసిన విషయమే. సంబంధించి ఓన్లీ సాల్ట్ వాటర్, అలాగే వాటర్ కోసం చాలా ఇబ్బందులు పడ్డాం. మరి ముమ్మిడివరం నియోజక మనకి ఈ రోజు మన ఎమ్మెల్యే గారు 5 ట్యాంకులు ఏ పంచాయతీకి ఇవ్వలేదు. మరి పంచాయతీకి మంచినీరు సౌకర్యం కల్పించినటువంటి మన ఎమ్మెల్యే గారికి.
మరి ఇబ్బందులు పెట్టాయి. ఇళ్ల పట్టాలు ఇవ్వకూడదు, పేదలకి, బడుగు బలహీన వర్గాలకి ఇవ్వకూడదు అనేసి ఎంతో ప్రయత్నం చేశారు. సో వాళ్ళు మరి కోర్టులకు వెళ్ళారు, మరి ప్రతి చోటకి తిరిగారు. కానీ ఆ యొక్క దేవుడి యొక్క ఆశీస్సులతో మరి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి ఏదైతే మాట ఇచ్చారో 5 సంవత్సరాలు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. 2 సంవత్సరాల క్రితం ఇదే దంపలో మనం పట్టాలు పంపిణీ చేసాం. పంపిణీ చేసిన తర్వాత ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ చేసిన తర్వాత చాలా పార్టీల వాళ్ళు వచ్చారు. వచ్చి మీకు కాగితాలు ఇచ్చారంటే ఇల్లు రావన్నారు. కానీ ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు చేతుల మీదుగా ఈరోజు మీ అందరికీ కూడా స్థలాలు ఎక్కడున్నాయో అవి చూపించడానికి వచ్చి మరి ఎన్నికలకి ఏప్రిల్లో వెళ్ళబోతున్నానని కూడా ఈ సందర్భంగా చేస్తూ ఉన్నా. ఎమ్మెల్యే గారు మేమంతా కూడానే మీరు ఒక్కటే ఆలోచించండి, మేము ఓట్ల కోసం కాదు, మీ యొక్క ఆశీర్వాదం కోసం, మీ యొక్క దీవెన కోసం మేము ముందుకు రాబోతూ ఉన్నాం. మీకు మనస్ఫూర్తిగా ఆలోచించండి. మేము జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ పొన్నాడ సతీష్ గారు మీకు నిజంగా లబ్ధి చేకూర్చినట్లయితే మరి ఓటు అనేది మీరు మరి ఫ్యాన్కి వేసి మరి మరొక్కసారి అవకాశం ఇస్తే దాని ద్వారా మన రాష్ట్రం, మన దేశం, మన యొక్క రాష్ట్రం, మన యొక్క నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతుంది కూడా ఈ సందర్భం మనం చేసుకుంటూ.
పాటు అతిథులుగా విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరుని చెప్పాలంటే ఒక 20 నిమిషాలు ఇదే అయిపోతున్నాం. వేదిక మీద ఉన్న రాకూడదని భగవంతుని కోరుకుంటాను నేను. ఒకవేళ నీకు ఏదైనా కాని రోగం ఏదైనా వస్తే 25 లక్షల వరకు కూడా నువ్వు ఎక్కడా చింత లేదు, నీకు ధైర్యంగా వెళ్ళి నువ్వు ఉచితంగా వైద్యం చేయించుకునే ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. ఇంతకన్నా ఏం చేస్తాడు అసలు? అంతేనా? ఒక ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి ఆ రాష్ట్రంలో ఉన్న పేదవాడి కోసం ఇంతకన్నా ఏం చేస్తాడు? ఆర్థికంగా నిన్ను నిలబెట్టడానికి నీకు చేయూతనో, ఆసరానో, అమ్మఒడనో, చేదోడనో, నేతన్న నేస్తమనో, మత్స్యకార భరోసానో ఏదో రూపంలో నీకు ఉపకారం చేస్తూనే ఉన్నాడే. ఎక్కడ ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సిన పని లేదు. అక్కడ నొక్కుతున్నాడు బటను, ఇక్కడ నీ అకౌంట్లోకి డబ్బులు పడిపోతున్నాయి. మధ్యలో దళారీ ఎక్కడైనా ఉన్నాడా? ఎక్కడా దళారీ వ్యవస్థ లేదు, ఎక్కడా అవినీతి లేదు, ఎక్కడా కూడా రికమెండేషన్ అవసరం లేదు. నీకు అవసరం ఉందా? నువ్వెవ్వరు కూడా మన ఎంపీపీ గారి దగ్గరకు, లేదా మీ సర్పంచ్ గారి దగ్గరకు, మీ జడ్పీటీసీ గారి దగ్గరకు వెళ్ళి కాబట్టి పేదవాడు 2 పూట్ల అన్నం తింటే అది అభివృద్ధి, పేదవాడి పిల్లలు బాగా చదువుకుంటే అది అభివృద్ధి, పేదవాడికి ధైర్యంగా ఇవాళ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటే అది అభివృద్ధి అని నమ్మాం కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కోట్లైనా పర్వాలే, ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడు కాళ్ళ మీద నిలబడాలి, కాళ్ళ మీద నిలబడాలి, పిల్లల్ని చదివించుకోవాలి, సొంత ఇంట్లో నివాసం ఉండాలి, ధైర్యంగా సమాజంలో తిరగాలని చెప్పి ఇవాళ ఆలోచన చేశారు. కాబట్టి 2,40,000 కోట్లు పనిచేశాం. ఎంత? 2,40,000 కోట్లు ఈ రాష్ట్రంలో ఉన్న నిరుపేదలందరికీ కూడా, పార్టీ చూడలే, కులం చూడలే. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకుంటారని నమ్ముతున్నారు. కాబట్టి మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇన్ని లక్షల కోట్లు పనిచేశారు. ఇవాళ ప్రతి కుటుంబానికి కూడా నేను ఇంటింటికి తిరిగినప్పుడు ప్రతి కుటుంబంలోనూ కూడా లక్షలు, వేలు కాదు, లక్షలు విలువ చేసే పథకాల ద్వారా వాళ్ళకి లబ్ధి జరిగింది. కొన్ని చోట్లయితే మా బిడ్డ ఇంజనీరింగ్ చదివి మంచి స్థాయికి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నాడని, అన్నా మీ వల్ల నా